কি। <laughs> జ్ఞానమ్మని యాదమరి మండలానికి చెందిన ఎర్రజని ఇల్లి చెందిన యాద జ్ఞానమ్మనే ఒక పెద్ద మహిళ ఆమె చక్కగా నుంచి వాళ్ళ ఊరికి వెళ్ళి యాదమరి టౌన్లో దిగిన తర్వాత చూసుకుంటే తను బ్యాగులో కొంత గోల్డ్ కొన్ని డాక్యుమెంట్స్ పెట్టుకొని అడిగి చూస్తే గోల్డ్ కనపడలేదని అక్కడ చెక్ చేసుకుని బాధపడి మళ్ళీ తిరిగి కూటోలు పోలీస్ చేసి నిన్న ఉదయం వాళ్ళ కొడుకుని తీసుకొని వాళ్ళ బంధం తీసుకొని వచ్చి కూటోలో కంప్లీట్ ఇచ్చింది ఇమీడియట్లీ దాని మీద స్పందించి ఇమ్మీడియట్లీ మనకు ఏదైనా క్లూప్ దొరుకుతుందని చెప్పి వెంటనే మన టెక్నికల్ టీం అట్లాగే క్రైమ్ పార్టీ మన ఉమెన్ ఆఫీసర్లు కూడా ఇద్దరు కాంక్షలు పంపించి ఎంటైర్ వాళ్ళు వచ్చినటువంటి ఆటో ఏ విధంగా ఎక్కారు ఎక్కడెక్కారు ఎవరి ఆటోలు ఎక్కారని మనకు ఉన్నటువంటి ఎంటైర్ రూట్లో ఉన్న సీసీ ఫిడేని చెక్ చేస్తే సీసీ ఫుడేజ్లో మనకు ఒక రెండు ఆటోలు ఐడెంటిఫై అయ్యాయి అందులో ఒక ఆటోలో ఈ లేడీతో పాటు ముగ్గురు కూడా ఎక్కినట్టుగా మనకు తెలిసింది తిరిగి యాదవరి రూట్లో హైవే రోడ్లో ఒక కెమెరాలో కూడా వీళ్ళు దిగి తిరిగి రిటర్న్ చిత్తూరు టౌన్లోకి రావడం అనేది మనకు ఉన్నటువంటి ఆనువాదం అందులో మళ్ళీ కొన్ని క్లోజ్డ్ కెమెరాసు మన కమాండ్ కంట్రోల్ ద్వారాను కొన్ని ప్రైవేట్ కెమెరాస్ చెక్ చేస్తే వాళ్ళ ఫొటోస్ కూడా ఐడెంటిఫై అయినాయి వీళ్ళు ఎవరైనా చెక్ చేస్తే మన చిత్తూరు టౌన్కి చెందినటువంటి ఓబర్పల్లి కాలనీలో నివాసం ఉండే మేకల దుర్గా టీ లలిత కే లలిత అని ముగ్గురు కూడా వీళ్ళు గతంలో నెల్లూరు చెందిన వాళ్ళని అంటారు వీళ్ళకి ఇదే అలవాటు అని వీళ్ళ మీద దాదాపుగా ఇప్పటికీ ఈరోజు కేసుతో గడిపితే తొమ్మిది కేసులు ఒకటి రెండు ఆత్మకూరు పోలీస్ స్టేషన్ అనంతపురం జిల్లాలోను పాకాన్లో ఒక కేసు ఉంది చిత్తూరు జిల్లాలోను అట్లాగే చిత్తూరు వన్ టౌన్లో ఒకటి టూ టౌన్లో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఒకటి ఉంది ఈరోజు ఒకటి రెండు కేసులు పొద్దులపట్లో కేసు ఉంది కల్లూరులో ఒకటి ఉంది సోమల కేసులో కూడా కేసులు ఉన్నాయి సో వీళ్ళని నిన్న ఈరోజు ఉదయం అరెస్ట్ చేసి బంగారు వాళ్ళ దగ్గర ఏదైతే గోల్డ్ తీసుకెళ్లారో అంత ఇంటాక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా ఆ బంగారును కూడా ఓవనపల్లి స్కూల్ దగ్గర వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది సస్పెక్ట్గా ఉంటే వెళ్ళి వాళ్ళని చెక్ చేసి గిట్టిపోతే అక్కడ దొరికారు అందులో మా ఉమెన్ ఆఫీసర్స్ పట్టుకొని అరెస్ట్ చేసి సర్చ్ చేసి ఇదంతా కూడా బోర్డు తీపియడం జరిగింది వీళ్ళకి సంబంధించి ఇక నిరంతరం నిఘా పెట్టాలనే ఉద్దేశంతో గౌరవనీయులు చిత్తూరు జిల్లా శ్రీ మణికంఠ చంద్రబాబు ఐపీఎస్ సార్ గారి ఆదేశాల మేరకు అట్లాగే చిత్తూరు సబ్ డివిజనల్ పోలీస్ అధికారి సాయినాథ్ సార్ ఆదేశాల మేరకు వీళ్ళకి సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేయడానికి ఫింగర్ ప్రింట్స్ ఫోటోస్ అన్నీ కూడా ఏదైతే లేటెస్ట్ టెక్నాలజీలో దాని మేరకు సేకరించడం జరిగింది కాబట్టి వాళ్ళ మీద నుంచి ఇదే కుట్రంలో షీట్ కూడా ఓపెన్ చేయబోతున్నాం దయచేసి ఎవరైనా ఇలాగా ఏదైనా వాళ్ళకు అనుమానం వచ్చి పక్కన కూర్చుంటే దయచేసి గుడ్డిగా నమ్మద్దు ఎందుకంటే దొంగతనం జరిగిన తర్వాత తిరిగి తీసుకురావడం చాలా కష్టం ముందస్తుగా ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే పోలీస్ తరఫున ఫిల్ మీరు ఆటోలో కానీ బస్సులో కానీ ఇంకేందులో ప్రయాణించిన మీ పక్కన కూర్చున్న వారి పట్ల కొంత అప్రమత్తంగా ఉండాలని మా రిక్వెస్టు అలాగే మీకు అలాగ అనుమానం అనిపిస్తే వెంటనే పోలీస్ దృష్టికి తీసుకురండి లైవ్లో మీకు అనుమానం అనిపిస్తే అక్కడే మనము అరెస్ట్ చేసి వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద కేసులు ఉన్నాయి లేదో తదుపరి విచారణ చేసి వాళ్ళని నేరం చేయకుండా ఆపడానికి ప్రయత్నిస్తాం అందులో మీరు అందరూ కూడా సహకరించాలని పోలీసు వాల్యూ ఈ రికవరీ చేసినటువంటి మొత్తం గోల్డ్ యాభై ఎనిమిది గ్రాములు సుమారుగా ఒక మూడున్నర లక్ష దీన్ని విలువ చేయను ఇందులో ఆమెకు కూడా పిలిపించి ఐడెంటిఫై చేసాం ఈ బంగారంతో ఆమెదే నొప్పుకుంది ఇప్పుడు వాళ్ళు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి కోర్టు ముందుకి తప్పించారు